నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి తప్పకుండా లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీలైతే మొదటి అప్డేట్లోకి వెళ్ళే ముందు తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే. ఎందుకంటే చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. మీకోసం ప్రత్యేకంగా అన్ని న్యూస్ పేపర్లు చదివి ఇన్ఫర్మేషన్ అందిస్తున్నాను కాబట్టి తప్పకుండా లైక్ చేస్తా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్లో దాదాపుగా ఐదు ఖాళీలపైనే అందరి గురి. మా ఖాళీ, కాంగ్రెస్కు నాలుగు, బీఆర్ఎస్కు ఒకటి దక్కే ఛాన్స్. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే ఈ యొక్క ఎమ్మెల్సీ ఎలక్షన్లు అనేటువంటిది ఎమ్మెల్యే కోటాలో భర్తీ చేయడానికి ప్రభుత్వం ఆలోచిస్తూ ఉన్నది. దీనికంటే ముందే మనకు డిఎస్సి నోటిఫికేషన్ అనేటువంటిది రావాలి. అంటే ఇక్కడ మార్చి ఎనిమిదో తారీఖు వరకు మనకు దాదాపుగా ఇప్పుడున్నటువంటి ఎలక్షన్ కూడా అయితే అయిపోతుంది. ఆ తర్వాత తప్పకుండా మనకు డిఎస్సి నోటిఫికేషన్ అనేటువంటిది వేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎందుకంటే జాబ్ క్యాలెండర్లు మీరు ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పారు, పదే పదే చెప్తూ వస్తూ ఉన్నారు. కాబట్టి తప్పకుండా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కావచ్చు, అదేవిధంగా డిఎస్సి కావచ్చు, అదేవిధంగా ఇవన్నీ కూడా జాబ్ క్యాలెండర్ ప్రకారమే తప్పకుండా వేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఎందుకంటే పక్క రాష్ట్రంలో కూడా డిఎస్సి పైన ఫోకస్డ్గా నిన్న విద్యాశాఖ మంత్రి చెప్పడం అనేటువంటి జరిగింది ఏపీలో. కాబట్టి తప్పకుండా అది వేసిన తర్వాత ప్రెజర్ అనేటువంటిది మరింత పెరుగుతుంది. తప్పకుండా డిఎస్సి అనేటువంటిది వెయ్యాలి అనేటువంటిది ఈ ఎలక్షన్ కోడ్ ముగిసిన వెంటనే తప్పకుండా ఎమ్మెల్యేలకు మనం కూడా వినతి పత్రం అనేటువంటిది ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. జాబ్ క్యాలెండర్ను మనకు కావాల్సినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే మీడియేటర్గా ఉన్నటువంటి కోదండరామ్ సార్ కావచ్చు, ఆకునూరి మురళి సార్ కావచ్చు, వాళ్ళకి తప్పకుండా రిప్రజెంటేషన్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. తప్పకుండా అందరం కూడా ఇవ్వాలి. ఎందుకంటే డిఎస్ఏ మెయిన్ ఏఎంగా చదువుతున్నటువంటి ఎంతోమంది ఆస్పిరెంట్స్కు తప్పకుండా అవన్నీ కూడా మనకు ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అదేవిధంగా గ్రాడ్యుయేట్ టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారానికి తెర. కాబట్టి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అనేటువంటిది అమల్లోకి వచ్చింది. ఇప్పటికే ప్రలోభాలకు తెర తెరదీసిన కొందరు అభ్యర్థులు ఓటుకు రెండు వేల నుంచి ఐదు వేలు, నేడు సిబ్బందికి సామాగ్రి పంపిణీ. సో ఏది ఏమైనా తప్పకుండా అయితే గ్రాడ్యుయేట్ టీచర్ ఎమ్మెల్సీలకు ఎలాంటి రిజల్ట్ ఇస్తారనేటువంటిది ఒకసారి వేచి చూద్దాము. దీంతో పాటుగా నిరుద్యోగ భృతి అమలు చెయ్యాలి అనేటువంటిది నిజంగా చెప్పాలంటే నిరుద్యోగులకు నిరుద్యోగులకు మీరేం చెప్పారు? జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామన్నారు. కానీ జాబ్ క్యాలెండర్ ప్రకారం తప్పకుండా జాబ్ క్యాలెండర్ ప్రకారం తప్పకుండా అయితే జాబ్లు ఫిలప్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి తప్పకుండా నిరుద్యోగ భృతి కూడా డిమాండ్ పెరుగుతూ వస్తుంది. కాబట్టి నిరుద్యోగ భృతి కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే నిరుద్యోగ అభ్యర్థులు ఉంది. దానికంటే ముందు ఉద్యోగ క్యాలెండర్ను అమలు చేయాలి. ఇంకా మెయిన్గా చూసినట్టయితే ఇంకా ఐదు లక్షల కొత్త కొలువులే లక్ష్యము, ఇందుకు పటిష్ట కార్యాచరణ అమలు. ఇక్కడ చూడండి, మనకు Bio Asia two thousand twenty four సదస్సులో ప్రొఫెసర్ ప్యాట్రిక్ టాన్కు జీనోమ్ వ్యాలీ ఎక్సలెన్స్ అవార్డు ప్రదానం చేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఇది మనకు జీకే అండ్ కరెంట్ అఫైర్స్లో కొద్దిగా ఇంపార్టెంట్ కాబట్టి తప్పకుండా ఈ విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. అదే రకంగా వెబ్సైట్ దరఖాస్తుల స్వీకరణకు ఒకటికి వాయిదా వేయడం అనేటువంటి జరిగింది. దీంతో పాటుగా చూడండి, తొమ్మిది పది తరగతుల్లో తెలుగు తప్పనిసరి, సిబిఎస్ఈ అదేవిధంగా ఐసిఎస్ఈ అదేవిధంగా ఐబీ ఇతర బోర్డులు అమలు చేయాలి రాష్ట్ర సర్కారు నిర్ణయం. కాబట్టి తొమ్మిది పదో తరగతుల్లోనే తప్పకుండా తెలుగు అనేటువంటిది సబ్జెక్ట్ అనేటువంటిది బోధించాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి పని అయితే చేసిందని మనం అందరం కూడా భావించాలి. నెక్స్ట్ మనం చూసినట్టయితే ఇక్కడ చూడండి, దాదాపు అందరూ కూడా ఇక్కడ కొలువులకు తొలి అడుగు. ఇక్కడ మనకు బ్యాంక్ ఆఫ్ బరోడాలో దాదాపు ఖాళీలు నాలుగు వేల పోస్టులు, అదేవిధంగా ఏపీలో అయితే యాభై తొమ్మిది, తెలంగాణలో అయితే నూట తొంభై మూడు. అర్హత ఏంటంటే డిగ్రీ. కాబట్టి ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి ఇరవై నుంచి ఇరవై ఎనిమిది ఏళ్ల మధ్య ఉండాలి. అదేవిధంగా ఎంపిక విధానం ఆన్లైన్ పరీక్ష, ధృవపత్రాల పరిశీలన, లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్టులతో ఇక్కడ స్టైఫండ్ అనేటువంటి దాదాపు మనకు పదిహేను వేలు రూరల్లో ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. సెమీ అర్బన్లో అయితే దాదాపు పన్నెండు వేలు ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. అయితే దరఖాస్తు ఫీజు అనేటువంటి మనందరికీ తెలుసండి. ఇక్కడ జనరల్ ఓబీసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఎనిమిది వందలు, ఎస్సీ ఎస్టీ మహిళలకు ఆరు వందలు, దివ్యాంగులకు నాలుగు వందలు అనేటువంటిది ఉంది. చివరి దరఖాస్తు తేదీ పదకొండు మూడు రెండు వేల ఇరవై ఐదు. ఓకే, నెక్స్ట్ మనకు యూనియన్ బ్యాంకు సంబంధించినటువంటి రెండు వేల ఆరు వందల తొంభై ఒకటి ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఐదు వందల నలభై తొమ్మిది, తెలంగాణలో మూడు వందల నాలుగు. దీనికి కూడా అర్హత అయిందంటే డిగ్రీ అండి. వయసు ఫిబ్రవరి ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఐదు నాటికి ఇరవై నుంచి ఇరవై ఐదు ఏళ్ల మధ్య ఉండాలి. ఆన్లైన్ పరీక్ష, ధృవపత్రాల పరిశీలన, లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్టు, అదేవిధంగా స్టైఫండ్ పదిహేను వేలు అనేటువంటిది ఉంటుంది. దరఖాస్తు ఫీజు ఎనిమిది వందలు, అదేవిధంగా మనకు ఇక్కడ ఆరు వందలు, దివ్యాంగులకు నాలుగు వందలు ఉంటుంది. తర్వాత ఆన్లైన్ దరఖాస్తు తేదీ అనేటువంటిది ఐదు మూడు రెండు వేల ఇరవై ఐదు. అయితే ఇక్కడ ప్రొఫిషియన్సీ టెస్ట్ అంటున్నారు కదా సార్, ఏమేమి ఉంటుంది అనేటువంటి ఒకసారి చూసినట్టయితే మనం కామన్గా ఇక్కడ చూడండి, పరీక్ష అనేటువంటిది మనకు వంద మార్కులకు ఉంటుంది. ఇందులో జనరల్ ఫినాన్షియల్ అవేర్నెస్, ఇక్కడ చూడండి జనరల్ ఫినాన్షియల్ అవేర్నెస్ ఉంటుంది, తర్వాత కాంపిటేటివ్ అండ్ రీజనింగ్ ఆప్టిట్యూడ్ ఉంటుంది, తర్వాత జనరల్ ఇంగ్లీష్ ఉంటుంది, తర్వాత కంప్యూటర్ నాలెడ్జ్ ఉంటుంది. కాబట్టి ఈ వీటన్నింటినీ కూడా మనము పరీక్ష వ్యవధి అనేటువంటిది అరవై నిమిషాలు ఉంటుంది. ప్రతి సరైన జవాబుకు ఒక మార్కు ఉంటుంది, మైనస్ మార్కులు అనేటువంటిది ఉండవు. కాబట్టి ఈ రకమైనటువంటి ఈ సబ్జెక్టులు అయితే హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎవరైతే బ్యాంక్ ఎగ్జామ్కు ప్రిపేర్ అవుతున్నటువంటి, అంటే ఇప్పుడు చూడండి మనకు ఇంగ్లీష్ మీడియంలో ఎవరైతే కొద్దిగా తరువుగా ఉన్నారో వాళ్ళకి ఇవి రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే కొద్దిగా మనం రాయవచ్చు, అప్లై చేయవచ్చు అండి, దానికి ఏం లేదు. దీంతో పాటుగా ఇక్కడ చూడండి, అసిస్టెంట్ ప్రొఫెసర్ అవ్వాలంటే అసిస్టెంట్ ప్రొఫెసర్ ఇక్కడ మనకు పేపర్లు రావడం వరకే ఉంది. కానీ వాస్తవంగా చూసినట్లయితే మనకు ఇంతకుముందే మనకు హండ్రెడ్ పర్సెంట్ డిఎల్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇస్తామని చెప్పారు, కానీ రాలేదు. నిజంగా జేఎల్తో పాటు డిఎల్ ఇస్తామన్నారు, కానీ డిఎల్ నోటిఫికేషన్ టెక్నికల్ ఇష్యూ ఉంది, దరఖాస్తు చేసుకోవడానికి చెప్పి ప్రభుత్వం వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆ డిఎల్ నోటిఫికేషన్ వేస్తామని చెప్పారు గవర్నమెంట్. ఒకసారి అయితే వేచి చూడాల్సినటువంటి అవసరం అయితే మనందరికీ ఉంది. సో ఏది ఏమైనా తప్పకుండా ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ చేస్తుంటాను. వీలైతే మన ఛానల్ని లైక్ చేసుకోండి. అదే రకంగా మహాశివరాత్రి శుభాకాంక్షలు అందరికీ కూడా. అదే రకంగా ఈరోజు వీలైతే తప్పకుండా మీ అందరికీ ఒక ఇంగ్లీష్కి సంబంధించినటువంటి ఫ్రీ ఒక ఎగ్జామ్ అనేటువంటిది పార్ట్స్ ఆఫ్ స్పీచ్కి సంబంధించింది ఒకటి పెట్టడానికి ప్రయత్నం అయితే చేస్తాను. Thanks for watching. All the best. Bye, see you.